ఏలూరు అగ్రహారంలో నిర్వహించిన శ్రీ రామకోటి మహోత్సవాలు ఆదివారంతో ముగిశాయి. ఉత్సవాలు ప్రారంభం నుంచి ఉదయం వేళ ప్రత్యేక పూజలు, శ్రీరామనామ స్మరణలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. నిత్యం ప్రత్యేక పూజలతో పాటు సాయంత్ర సమయంలో హరికథ, బుర్రకథ, సంగీత సాహిత్య నృత్యాలతో ఆహుతుల్ని ఆనందింపజేశారు. దీనిలో భాగంగా ఆదివారం రామకోటి మహోత్సవాలు ముగింపు సందర్భంగా భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ ఏర్పాట్లను ఉత్సవ కమిటీ అధ్యక్షులు గాదంశెట్టి రమేష్ కుమార్తో పాటు సభ్యులు పాల్గొని ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ ఉత్సవాలను ఇంతటి ఘనంగా నిర్వహించిన ఉత్సవ కమిటీని పలువురు ప్రత్యేకంగా అభినందించారు.
రైసు, సాంబారు, మజ్జిగ ఎదురు ఉన్నది. అమ్మ ప్లేట్లో పెట్టించుకున్న ప్రతి ఒక్కొక్కరు కూడా వాటర్ ప్యాకెట్ తీసుకుని పక్కకు వెళ్ళండి.
రెండవ శ్రీ రామకోటి మహోత్సవములు ఫిబ్రవరి నెల 22వ తారీఖున ప్రారంభించబడినాయి. ఆ రోజు ధ్వజారోహణ కార్యక్రమం, గణపతి పూజతో కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఈ 17/3 మార్చి 2024 వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు అన్న సమారాధనతో ఈ కార్యక్రమాలు ముగిస్తున్నాయి. ఈ సంవత్సరం దిగ్విజయంగా జరిగిన కార్యక్రమాలు అని చెప్పేసి మేము తలుస్తున్నాం. ఎందుకంటే మేము అనుకున్న దానికన్నా ఎక్కువ ప్రోగ్రామ్స్ మధ్యలో పరంపర ఫౌండేషన్ వారి కార్యక్రమం ఒకటి స్పెషల్గా వచ్చి యాడ్ అయింది. అది మార్చి 9వ తారీఖున చాలా దిగ్విజయంగా జరిగింది. కొన్ని వేల మంది ఆ కార్యక్రమాన్ని తిలకించారు. అలాగే నిన్న పౌళింపు సేవ, పూర్ణావతి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. రాను రాను ప్రజల్లో హరికథల మీద ఇంట్రెస్ట్ తగ్గుతుందేమో అనిపించింది జనాలను చూస్తుంటే. ఎందుకంటే కూచిపూడి నృత్యాలకి, ఉపన్యాసాలకి జనం ఉంటున్నారు, కానీ హరికథలకి జనం తగ్గుతున్నారు. మన రామకోటి అంటేనే హరికథలకి ప్రసిద్ధి. అటువంటిది ఈ సంవత్సరం రామకోటి హరికథలలో మాత్రం జనం తక్కువగా కనిపించడం మేము గమనించాం. కానీ ప్రజలకి అనుగుణంగా, ప్రజలకి ఆలోచనకు తగ్గ విధంగా ఇక ముందు రోజుల్లో జరిగే కార్యక్రమాల్లో మేము తగిన చర్య తీసుకుంటామని చెప్పి మనం చేస్తున్నాం. ఈరోజు అన్నదానానికి సహకరించిన అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. ఈ రామకోటి ఉత్సవాలకి ఫైనాన్షియల్గా, తర్వాత ఫిజికల్గా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా రామకోటి విశ్రాంతి సమాజం తరపున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. జై.